నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. ఈరోజైతే నా దినచర్యలో భాగంగా నేను నా కోడలు ఎలా ఉంటాము, ఎట్లుంటాము, మీరు కూడా ఇట్లాగే ఉంటారా లేకపోతే ఆ కాలంలో ఎట్లా ఉన్నాము అనే విషయాల గురించి కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకుంటాను. నేను చెప్పాను కదండి, చిన్న చిన్న వీడియోలు పెడతాను ఇక నుంచి మానిటైజ్ అయ్యేదాకా, అంటే కాస్త జనాలు చూసేదాకా బోరు కొట్టకుండా అనని. అంటే కలర్ఫుల్గా అట్లా కాదండి, ఇంట్లో నేను నా దినచర్యలో భాగంగా అంటే ఒక రకంగా నేను రిటైర్మెంట్ ఎప్పుడో తీసేసుకున్నానండి. అంటే ఇప్పుడు జాబ్స్ చేసేవాళ్ళు ఉంటారు, తర్వాత జీవితాంతం కష్టపడి రెస్ట్ తీసుకునే వాళ్ళు ఉంటారు. అట్లా తీసుకోకుండా ఎప్పుడూ చేసుకోవాలి ఏదో ఒక రకంగా పని అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళల్లో నేను లాస్ట్ తరగతి దాన్ని నేను. ఎందుకంటే నాకు మొదటి నుంచి కూడా ఇంటి బాధ్యతలు, ఇంట్లోని వ్యవహారాలు, పిల్లల్ని పెంచడాలు, వాళ్ళని చదివించుకోవడం, ఇంట్లో వాళ్ళకి వండి పెట్టుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఇలాంటివన్నీ ఒక గృహిణిగా, హౌస్ వైఫ్ అంటారు కదండి, ఒక గృహిణిగా నాకు అలవాటు. అట్లాగే ఇప్పుడు నాకు మా కొడుక్కి పెళ్ళైనా కూడా, మా అమ్మాయికి ముందే పెళ్ళైపోయింది, మా కొడుక్కి పెళ్ళైనా కూడా కోడలు వచ్చినా కూడాను నా బాధ్యతలు అయితే నేను మర్చిపోలేదు. మిగతా ఫైనాన్షియల్ అయితే నాకు ఇప్పుడు సంబంధం లేదండి. ఒకప్పుడైతే మొత్తం నేనే చేసుకునేదాన్ని. ఇప్పుడైతే నాకు అవసరం లేదు. ఇద్దరు చదువుకున్నోళ్ళు, ఇద్దరు జాబ్ చేసుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళ బాధ్యతలు వాళ్ళకే తెలిసి రావాలి. ఎందుకంటే వాళ్ళకి తెలియదండి బాధ్యతలు. మనం ఇంకా కూడా మనమే చేసుకున్నామంటే వాళ్ళకి ఆ బాధ్యతలు తెలియదు, ఖర్చులు తెలియదు, ఖర్చు పెట్టడాలు తెలియదు, పొదుపు చేసుకోవడాలు తెలియదు. కాబట్టి అప్పటి కాలం లాగా ఎంతసేపు నేనే ఇంకా కూడా ఇంటికి పెద్దని, నేనే నా చేతికే ఇవ్వండి, నేనే మెయింటైన్ చేస్తాను అనే తరహాలో నేను లేనండి. ఎందుకంటే వాస్తవానికైతే అలాగ గనక నాకు చేసి ఉండుంటే మా అత్తగారు నా లైఫ్ ఇంకొక రకంగా ఉండేది. అందుకనే నేను అక్కడ ఎదుర్కొన్న అనుభవాల దృష్ట్యా నేను ఎలా మారాలో అని నేను మార్చుకున్నాను. నా లైఫ్ స్టైల్ని నేను మార్చుకున్నాను. కాబట్టి నన్ను అధిగమించి పోలేదు కాబట్టి నా కోడలు కొడుకు, అందుకని వాళ్ళ విజ్ఞతకు వాళ్ళని వదిలేసేసి నా పని నేను ఎప్పుడు రొటీన్గానే చేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదండి ఏ టైంలో పని చేసుకోవాలి, ఏ టైంలో జాబుకు పోవాలి. మా కోడలు జాబ్కి అయితే వారంలో ఒక 2 రోజులు పోద్దండి, మిగతా రోజులంతా ఇంట్లోనే ఉంటాం ఇద్దరం. ఇక టీవీ చూసుకుంటా, వర్క్ చేసుకుంటా, కాల్స్ ఏమన్నా వచ్చినా, మీటింగ్స్ ఉన్నా రూమ్లోకి పోయి చేసుకొని వస్తుంది. ఈ లోపల నేను టీవీ చూసుకుంటూ నా పనులు ఎప్పట్లాగే చేసుకుంటుంటానండి.
ఎవరో చేస్తారు, ఎవరో పెడతారు అని అనుకోకుండా మనకి ఓపిక ఉన్నంత వరకు మనం చేసుకుంటే దాంట్లో ఉండే సంతోషం ఎందులోనూ రాదని నేను అనుకుంటాను. ఆ తర్వాత ఇంకొక విషయం అండి, ఏమైనా అనుకోండి, మనం ఇంత వయసు వచ్చింది కదా, ఇంత వయసు మన వంటకి మన అమ్మ వాళ్ళ వంటకి అలవాటు పడిపోయిన వాళ్ళం మనం. ఈరోజు కొత్తగా వచ్చే పిల్లల వంటకాలకి అలవాటు అవ్వాలంటే కొంచెం టైం పట్టుద్ది. ఈ టైం పట్టే లోపల మనకి సహించకపోవడం కానీ లేకపోతే తినలేకపోవడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇప్పుడే కనుక మనకు శక్తి ఉన్నప్పుడే కనుక మన వంటలు వాళ్ళకి నేర్పించామంటే ఈ పిల్లలు ఇప్పట్లో జాబ్స్ చేసే పిల్లలంతాను కొంచెం బయట ఫుడ్కి అలవాటు పడి ఉంటారండి. అందుకని వాళ్ళు అన్నిటికీ అడ్జస్ట్ అయిపోయగలిగే మనస్తత్వం ఉంటుంది. అందువల్ల వాళ్ళు ఇప్పుడు నేను చేసిన వంట ఈ స్టేట్కి, ఆంధ్ర స్టేట్కి, కర్ణాటక స్టేట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కానీ అయినా కూడాను మా కోడలు అడ్జస్ట్ అయిపోయింది ఆంధ్ర ఫుడ్కి. అంటే వాళ్ళు చిన్నపిల్లలు కదండి, వాళ్ళు కాలేజీలో, స్కూల్లో, బయట ఫుడ్కి అలవాటు పడిపోయిన వాళ్ళు కాబట్టి నేను చేసిన వంటలు కూడా నచ్చుతాయి కాబట్టి వంట వరకు అయితే నేనే చేస్తానండి. ఇక నా పనులు నేను చేసుకుంటుంటాను. ఇక మాకైతే ఈరోజు నేను బట్టలన్నీ జాడిచ్చేసేసుకొని అంటే గంజి పెట్టుకున్నానండి. గంజి అంటే పాతకాలంలో కాక బియ్యంతో వంచిన గంజి కాదండి, ఇప్పుడంతా వచ్చున్నాయి కదండి రకరకాల బ్రాండ్లు. ఆ బ్రాండ్ పేరు చెప్పకూడదు కాబట్టి నేనైతే చెప్పడం లేదండి. అది మంచి స్మెల్ వస్తే బాగుంటుంది. ఆ బట్టలు కనుక దాంట్లో జాడిచ్చి ఆరేసేసుకుంటే ఐరన్ కూడా పడలేదండి, నీట్గా ఉంటుంది. ఆ తాడు మీద వేసి అట్లా పైకి లాగేసామంటే నేను మళ్ళీ వంట చేసుకొని అంతా అయిపోయే లోపల మళ్ళీ ఆరిపోయి ఉంటాయండి. అవి మడతేసి మళ్ళీ పెట్టుకున్నామంటే ఒక బట్టలు అంటే మనం రోజు కట్టుకునే అట్లాగే పైన పెడుతుంటే పై పైనయే మనం తీసుకొని కట్టుకుంటుంటాం. కాబట్టి అట్ట కాకుండా అడుగును పెట్టేసుకొని మళ్ళా వేరే బట్టలు పైన పెట్టుకున్నామంటే అవి ఒక రకంగా ఐరన్ అవుతాయి. అంటే ఇంట్లో ఉండే బట్టలు. ఇట్లాగా ఆడవాళ్ళకున్నంత సమయస్ఫూర్తి పనిలో మగవాళ్ళకు ఉండదని నా ఉద్దేశం అండి. కానీ 90% వరకేనండి ఆడవాళ్ళకు ఉంటుంది, 10% మగవాళ్ళకు కూడా ఉంటుందని నేను అంటాను. ఎప్పుడు కూడాను వాళ్ళల్లో కూడా చాలామంది బాధ్యత గల వాళ్ళు ఉంటారు, ఈ ఆడవాళ్ళల్లో కూడా చాలామంది బాధ్యత లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎవరిని నేను తక్కువ చేయడం లేదు, ఎక్కువ చేయడం లేదు. ఇకైతే అంటే నేను చూశాను, నా కళ్ళారా చూశాను కాబట్టి అందుకని నేనైతే గట్టిగా చెప్పగలుగుతున్నానండి. ఇప్పుడైతే మా పనామె వచ్చి అంట్లు కడిగిపోద్దండి. ఆ గిన్నెలు తోమిపోతే ఒక్కొక్కసారి బాగా క్లీన్ చేయదండి. అంటే పనివాళ్ళు సహజంగా అంతే కదండి, వాళ్ళు చేయరు. నాకేమో ప్రతి గిన్నె మళ్ళా అన్నీ తోముకొనే చేసుకోవాలి. ఈ గిల్లంతా ఎందుకనని ఆ బుట్టలోనే పెట్టేసిపోతే నేను మళ్ళా అవన్నీ సర్దుకుంటానండి. బాగలేని ఏమన్నా ఉంటే నేను మళ్ళీ అప్పుడే తోమి అక్కడ పెట్టేసుకుంటా. లేదంటే అటు పక్కన పెట్టేయమ్మా, నేను మళ్ళా రేపు తోముతాను అంటది ఆమె. అట్లా పెట్టేస్తాను పక్కన. అందుకని నేను ఆ బుట్టను అట్టే పక్కన పెట్టేసేసిపో తోమేసి అని చెప్తాను నేను. ఇక ఐరన్ది పెట్టాను అనుకోండి, అక్కడ గిన్నెలు అవి తోమి పెట్టడానికి అది ఆ బండంతా లాగుతుంది ఆమె, అదంతా మళ్ళా గీతలు పడిపోయి అసహ్యంగా ఉంటుందని నేను ఆ ప్లాస్టిక్దే ఇస్తాను, దాంట్లో పెట్టేసి పోద్దామి. ఇక నేను అన్నీ సర్దేసుకొని ఇంకేమన్నా ఉంటే విడిగాడ పెట్టేస్తానండి. ఇట్లా తిరుగుతానే నా పనులు చేసుకుంటా, ఇట్లా వంట చేసేసుకుంటానండి. మధ్యాహ్నం దాకా అయిపోద్ది మా పనులు, టిఫిన్లు, భోజనాలు, అదే దేవుడికి పూజ చేసుకోవడాలు, నా బట్టలు ఏమన్నా ఉంటే వాటికి గంజి పెట్టుకోవడం, ఆరేసుకోవడం, ఇలాంటివన్నీ చేసుకుంటుంటాను. మా కోడలు పొద్దున్నే టిఫిన్ వర్క్ చేసేస్తుంది కాబట్టి ఇక ఆ తర్వాత నుంచి కిచెన్ నా రాజ్యం అండి. ఇట్లాగే మీరు కూడా చేసుకుంటారా? నాకైతే పాతకాలంలో వేరే అండి, ఇంకొక టైపు. ఆ టైపు కూడాను ఇంకొకసారి మీకు వివరిస్తానండి. అందుకని ఎందుకు ఎప్పుడైనా కూడాను ఒక కోడలు అన్నాక స్వతంత్రం కల్పించాలండి. వాళ్ళు ఇది నా ఇల్లు అనే భావనలో వాళ్ళు ఉండాలి కాబట్టి మనం వాళ్ళకి కొన్ని వదిలేసేయాలండి, కొన్ని పనులు మనం చెయ్యాలి. అందుకని నా మాటలతో మీరు ఏకీభవిస్తారా లేదా అనే విషయం నాకు ఒక కామెంట్ రూపంలో పెట్టండి. చిన్న వీడియోనే కాబట్టి చూస్తారని నేను అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే, నా మాటలు కనుక మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. నేనైతే నేను చేసే పని నాకు కరెక్ట్ అని నేను అనుకుంటాను, కానీ అందరూ అట్లాగే ఉండాలని లేదు కదండి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేనండి. నచ్చితే ఒక కామెంట్ పెట్టి లైక్ చేయండి. ఉంటానండి.